Welcome to our channel friends. A P P T D ఉద్యోగులు ఎవరైతే higher pension కోసం జాయింట్ డిక్లరేషన్ ఇచ్చి డిమాండ్ నోటీసుల కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంబంధించినటువంటి లిస్ట్ ఇది. అంటే ఈ లిస్టులో ఉన్నవారు ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు లోపల డిమాండ్ నోటీసులకు డబ్బులు కట్టవలసిన వారు. ఎవరు కూడా వివిధ కారణాల వల్ల డిమాండ్ నోటీసులు జారీ అయిన విషయం తెలుసుకోలేకపోయినారో వారి కోసం ఈ లిస్ట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఈ లిస్టులో ఉన్నవారు చెక్ చేసుకొని వారు తమ డిమాండ్ నోటీసులను ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకొని దానికి సంబంధించినటువంటి డబ్బులు కట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి. ఎవరు మిస్ కాకూడదనే ఉద్దేశంతో ఈ లిస్టు మనం మన ఛానల్లో పెట్టడం జరిగింది. మరి ఈ నెల అంటే జూలై నెల ముప్పై ఒకటి లోపల డబ్బులు కట్టవలసిన వారు, డిమాండ్ నోటీసులు జారీ అయిన వారు సుమారుగా తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఈ లిస్టులో యూఏఎన్ నెంబర్ ద్వారా కానీ, స్టాఫ్ నెంబర్ ద్వారా కానీ, లేక డిపో పేరు ద్వారా కానీ సెర్చ్ చేయవచ్చు. ఇక్కడ పైన కనిపిస్తున్నటువంటి సెర్చ్ బార్లో అంటే ఆ సెర్చ్ ఆప్షన్ భూతద్దం పైన సెర్చ్ చేస్తే మీకు సెర్చ్ ఆప్షన్ వస్తుంది. నేను ఇక్కడ ఉదాహరణ కర్నూలు అని సెర్చ్ చేస్తున్నాను. కర్నూలు అని సెర్చ్ చేస్తే కింద భూతద్దం పైన టచ్ చేస్తే మీకు కర్నూలు డిపోకి సంబంధించినటువంటి డిమాండ్ నోటీసుల లిస్టు ఇక్కడ మనకు పేర్లు చూపించడం జరుగుతుంది. అలాగే నంద్యాల డిపోకి సంబంధించిన వాళ్ళు సెర్చ్ చేయాలంటే ఇక్కడ పైన నంద్యాల అని టైప్ చేసి సెర్చ్ చేస్తే నంద్యాల డిపోకి సంబంధించిన వాళ్ళ లిస్టు ఇక్కడ చూపించడం జరుగుతుంది. మరి ఈ లిస్ట్ యొక్క పీడిఎఫ్ ఫైల్ వీడియో వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఏ ఒక్కరు కూడా మిస్ కాకూడదు higher pension కోసం డిమాండ్ నోటీసులకు అని ఉద్దేశంతో మన ఛానల్లో ఈ లిస్ట్ పెట్టడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.